ఒక హారర్ మూవీ చూసి ఎనభై ఆరు మంది చనిపోయారంటే మీరు నమ్ముతారా? నేను మాట్లాడుతుంది antrum అనే మూవీ గురించి. దీని ట్యాగ్ లైన్ ఏంటో తెలుసా? The deadliest film ever made. Horror movies చూస్తుండగా చనిపోవడం, చూసిన తర్వాత చనిపోవడం నార్మలే. వీటి గురించి నేను విన్నాను, నేను చదివాను. బట్ ఈ antrum అనే మూవీ స్పెషాలిటీ ఏంటంటే ఈ మూవీ చూడాలనుకునే వాళ్ళు చచ్చిపోతారు. ఫస్ట్ ఈ మూవీని ఒక థియేటర్ లో ప్లే చేసినప్పుడు ఆ థియేటర్ లో ఫైర్ యాక్సిడెంట్ అయ్యి యాభై ఆరు మంది చనిపోయారు. ఐదు సంవత్సరాల తర్వాత శాన్ ఫ్రాన్సిస్కోలోని ఒక థియేటర్ వాళ్ళు ఆ సినిమాని వాళ్ళ థియేటర్ లో వేయాలని రైట్స్ కోసం అడిగారు. మూవీ టీం వారు క్లియర్ గా చెప్పారు, జనాలు చనిపోతే మాకు సంబంధం లేదు అని. థియేటర్ లో మూవీ ప్లే అయింది, చూడ్డానికి జనాలు కూడా వచ్చారు. ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న భయంకరమైన విజువల్స్ ని వాళ్ళు చూడలేక థియేటర్ నుంచి బయటకు వద్దామా అనుకునే లోపు అప్పటికే డోర్స్ లాక్ అయిపోయాయి. ఆ డోర్స్ ని ఎవరు లాక్ చేశారు, ఎందుకు లాక్ చేశారు ఇప్పటికీ ఎవరికి తెలియదు. ఆ లోపల ఉన్న జనాలు వాళ్ళలో వాళ్ళు కొట్టుకొని చనిపోయారు. ఈ antrum అనే మూవీని నేనైతే ఇప్పటి వరకు చూడలేదు. మీకు అవకాశం వస్తే మీరు చూస్తారా? కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని హారర్ స్టోరీస్ కోసం వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.